నా పేరు సాయి మోక్షిత్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను తిమ్మాపురం స్కూల్లో, జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో. నేను ఒక ఎయిర్ కూలర్ తయారు చేశాను. దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్తాను ఇప్పుడు సార్. ట్వెల్వ్ వోల్ట్స్ అడాప్టర్, ఒక plug, one meter wire, P V C pipe, రెండు ఖాళీ ఆయిల్ టిన్స్, ఒక వేస్ట్ వాటర్ పైపు, ఒక వేస్ట్ వాటర్ మోటారు, ఒకటి ఫ్రెష్ వాటర్ మోటార్కి పైప్ పెట్టుకోవడానికి వరిగడ్డి, ఒక ఫ్యాను, ఒక motor, drip pipe, switch sir ఒకటి, ఒక పీవీసీ పైప్ సార్, డోర్ మాదిరి
దీని పేరు?
Hair cooler sir.
Air cooler.
అవును.
ఇది తయారు చేయాలని ఐడియా నీకు ఎలా వచ్చింది?
అంటే ఫస్ట్ చిన్నది చేశాను సార్ నేను.
ఆ?
చిన్నది చేశాను సార్ ఫస్ట్.
ఆ,
అది పని చేయలేదు సార్ అంతగా. అంటే పెద్ద చేస్తే పని చేసిందని చెప్పి నేను పెద్ద చేశాను సార్.
ఆ.
దాన్ని బట్టి చేశాను సార్.
దాన్ని బట్టి చేసినావా?
అవును సార్.
ఇది ఎక్కడైనా యూట్యూబ్లో ఉందా?
లేదు సార్, అంటే నేను మామూలుగా చూస్తున్నప్పుడు ఒకసారి వచ్చింది సార్.
ఆ,
అంటే అది ఇంత హైట్ లేదు సార్, మామూలు చిన్నగా వచ్చింది సార్.
ఆ,
దాన్ని బేస్ చేసుకొని పెద్ద చేశాను సార్.
ఆహా. ఈ ఫ్యాను ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పించావు?
ఇది ఆన్లైన్లో తెప్పించాను సార్.
ఆన్లైన్లో.
అవును సార్.
దాని పేరు?
మోటార్ సార్, మోటార్ ఫ్యాన్ కొడితే వస్తుంది sir. Five fifty five motor fan కొడితే వస్తుంది సార్.
ఆ, ఆ,
దాన్ని తెప్పించాను సార్.
తెప్పించావు. ఇంట్లో అంటే ఒకరికి గాలి వీచు వీస్తుందా ఇది?
అవును సార్. థౌసండ్ రూపీస్తో అయిపోతుంది సార్. థౌసండ్ రూపీస్ లోపల అయిపోతుంది సార్.
ఇదే?
అవును సార్.
నీకు ఎంత ఖర్చు వచ్చింది?
Eight hundred sir. Paint మొత్తం వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ వచ్చింది సార్.
Eight hundred. ఎయిట్ హండ్రెడ్ వచ్చిందా? ఎంతసేపు ఆడుతుంది ఇది?
సార్ మన కరెంట్ ఉన్నవాడు ఎంతసేపు ఆడుతుంది సార్.
ఎంతసేపు అయినా ఆడుతుంది?
అవును సార్.
హీట్ అయ్యి ఇట్లా ఏమో?
అట్లా ఏం లేదు సార్.
ఆహా. The the
అంటే హీట్ అంటే ఉత్త మోటార్ ఆడిస్తే మనం ఇట్లా వాటర్ పైకి అంటే ఉత్త మోటార్ ఆడిస్తే మనకి హీట్ అవుతుంది సార్.
ఆ, ఆ.
లేదంటే హీట్ కాదు సార్.
ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసినాక బయటకు వస్తాయా, అక్కడే ఆవిరైపోతాయా?
బయటికి రావాలంటే మనం ఇట్లా మోటార్ ఇవ్వాలి సార్. నేను కనెక్షన్ ఇస్తే ఇలాగా
ఆ?
ఇలా కనెక్షన్ ఇస్తే సార్ ఇన్ దీని ద్వారా బయటకు వస్తుంది సార్ వాటర్.
ఆ. ఆ పైప్ ద్వారా బయటకు వస్తాయి.
అవును సార్. లోపల ఉన్న వేస్టేజ్ వాటర్ అన్నీ వస్తాయి సార్ బయటికి.
ఆ. ఆహా. Okay okay. మరొకసారి చెప్పు దీని పేరు?
Air cooler sir.
Air cooler.
అవును సార్.
ఓకే. నువ్వు నైన్త్ క్లాస్ చదువుతున్నావా?
అవును సార్.
తిమ్మాపురం జెడ్పీ హై స్కూల్లో.
అవును సార్.
Bye.